కడప జిల్లా చక్రాయపేట మండలంలోని శ్రీ గండి వీరాంజనేయ స్వామి దేవస్థానంలో శ్రావణమాస ఉత్సవాలు ఘనంగా ప్రారంభించారు. నాలుగవ శ్రావణ శనివారం కావడంతో భక్తులు బారులు తీరారు. భక్తులకు ఇబ్బందులు కలగకుండా ఆలయ ఈవో ప్రత్యేక ఏర్పాట్లు చేశారు.
ఇక్కడ వెలిసినటువంటి శ్రీ వీరాంజనేయ స్వామి వారు సాక్షాత్తు శ్రీరామచంద్రమూర్తి యొక్క స్వయం ప్రతిష్ట. శ్రీరామచంద్రమూర్తి రావణ సంహారం అనంతరం పట్టాభిషేకానికి అయోధ్యకు పుష్ప విమానంలో సీతా సమేతంగా తమ సపరివారంతో వెళ్ళగా వాయుదేవుడికి ఇచ్చినటువంటి వాగ్దానం మేరకు ఒకరోజు రాత్రి ఇక్కడ బస చేసి తన వింటి కొనతో ఈ శేషాచల పర్వతానికి ఒక శిరస్సు నుంచి పాదం వరకు ఆంజనేయ స్వామికి చిత్రం గీయడం జరిగింది. తెల్లవారుజామున అమృతగడియలు దాటిపోవడంలో స్వామివారి యొక్క ఎడమ చేతి చిటికిన వేలు మాత్రం చెక్కకుండా భిన్నంగా ఉంచి వెళ్ళి వెళ్ళిపోవడం జరుగుతుంది. కాలక్రమేణా ద్వాపరయుగము కలియుగంలో పెద్దలు చూసి తిరువారాధనకు పనికిరాదని భిన్న విగ్రహము శిల్పిని పిలిపించి చెక్కించే ప్రయత్నం చేయగానే శిల్పి ఉలి వేటు పడగానే శిలలోంచి రక్తం కారగానే ఆకాశవాణి చెప్తుంది సాక్షాత్తు శ్రీరామచంద్రమూర్తి ప్రతిష్ట, అన్యులు ఎవరు చేపట్టకూడదని చెప్తుండగానే నేటికి కూడా సజీవమూర్తిగా పూజలు కొనసాగిస్తున్నాయి.